Hi friends, welcome to Radesh 2223. ఈ వీడియోలో బీరకాయ టమాటా పచ్చడి చేసుకుందామండి. అన్నంలోకైనా బాగుంటుంది, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని తిన్నా బాగుంటుంది. ఇడ్లీ, చపాతీ, గారెలు వీటిలో కూడా తనకు నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకెందుకు లేట్ చేసేద్దామా? దీనికోసం చూడండి, నేను ముప్పావు కేజీ బీరకాయలు తీసుకున్నాను ఇక్కడ. సో లేత బీరకాయలు అయితే పచ్చడి మనకు సూపర్గా వస్తుంది. అలాగే 2 టమోటాలు తీసుకున్నాను. ఇప్పుడు బీరకాయకి వచ్చేసి మనం గరికంట కూడా తీసేసేయాలండి. ఇదివరకు కాలంలో పైన ఊరికే జస్ట్ లైట్గా గరికలాగి మిగతా పచ్చడి చేసేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనం కెమికల్స్ ఎక్కువైపోయినాయి కదా, సో అందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే కంప్లీట్గా గరిక మొత్తం తీసేసానండి. సో ఈ బీరకాయ చెక్కుతో కూడా పచ్చడి చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. అది ఇంకెప్పుడైనా చేసుకుందాము. బట్ ఏంటంటే ఇప్పుడు అన్ని పెస్టిసైడ్స్ వేస్తున్నారు కదా, కెమికల్స్. సో అందుకని చెప్పేసి మొత్తం గరికంతా తీసేస్తున్నాను చూడండి, పైన చెక్కు మొత్తం. సో నీట్గా క్లీన్ చేసి చెక్కు మొత్తం తీసేసేసి వాష్ చేసేసుకొని బీరకాయలని ఇక్కడ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, చక్రాల్లా కట్ చేసుకోవచ్చు. సో ఎలా కట్ చేసుకున్నా కానీ లేత బీరకాయలు కదా, తొందరగా మగ్గిపోతాయి, మనకి ఇబ్బంది ఉండదు. ఈ బీరకాయ పచ్చడి వల్ల మనకి ఏంటంటే అడ్వాంటేజ్ ఏంటంటే చలవ చేస్తుంది. వచ్చేది వేసవికాలం కదండి, సో చలికాలంలో నెమ్మున్న వాళ్ళు దాన్ని స్కిప్ చేస్తారు. బట్ వేసవికాలం ఏంటంటే మనకి ఈ బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ కంటెంట్, సో మనకు బాడీకి చల్లదనాన్ని కూడా ఇస్తుంది. సో ఇదిగో చూడండి, బీరకాయ చేదు కూడా చూసుకోవాలండి మీరు కట్ చేసినప్పుడు తర్వాత. సో నేను తీసుకున్న ఈ చేదు లేవు కాబట్టి డైరెక్ట్గా ఇట్లాగా చెక్కు తీసాను. మీరు మొత్తం చెక్కు తీయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ బీరకాయ చేదు ఉందా లేదా అని చెక్ చేసుకొని తర్వాత చెక్కు తీసుకోండి. ఎందుకంటే మొత్తం తీసేసిన తర్వాత మళ్ళీ చేదు ఉందనుకోండి కాయ, మొత్తం అంతా టైం వేస్ట్ కదా, మీ ఎనర్జీ వేస్ట్ కదా. సో అందుకని ఫస్ట్ చేదు చూసేసుకొని తర్వాత గరికతో తీసేసుకోండి మొత్తం గరికంతా కూడా. సో ఇలాగ నేనైతే ఇక్కడ రౌండ్ చక్రాలుగా కోసానండి. చిన్న చిన్న ముక్కలుగా కూడా కోసుకొని మీరు వేయించుకోవచ్చు. మనకు పచ్చడి వచ్చేసేసి ఎలా చేసినా కానీ మనం వేయించే విధానాన్ని బట్టి, సో ఎంతవరకు మగ్గబెట్టాము మనం అనే దాన్ని బట్టి మనకు పచ్చడి టేస్ట్ అనేది ఉంటుంది. ఓకేనా? మిగతావి కూడా తీసేసుకుంటున్నాను అండి. ఈ లోపల బాండి పెట్టేసుకొని, సో నేను ఇక్కడ 15 to 20 కాయలు తీసుకున్నాను అండి పచ్చిమిరపకాయలు. ఎందుకంటే మా ఈ కాయలు నేను చూపించే కాయలు వచ్చేసి మాకు పచ్చిమిరపకాయలు ఘాట్ అనేవి లేవు, అందుకని 15 to 20 నేను తీసుకున్నాను. అలాగే ఒక గరిటె చూడండి, కరెక్ట్గా ఒక గరిటె చాలు ఈ పచ్చిమిరపకాయలు వేగనివ్వటానికి. మనకు ఒక గరిటె ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మధ్యలో మధ్యలో సిమ్ మీద పెట్టండి, హై మీద పెట్టద్దు. సిమ్ మీద పెట్టి చక్కగా కదుపుకుంటూ పచ్చిమిరపకాయలు వేగనివ్వాలి. ఇక్కడ వచ్చేసి టమాటా యూజ్ చేసుకుంటారు కొంతమంది. టమాటా కూడా లేకుండా బీరకాయకి వేయించేసుకొని చింతపండుతో కూడా చింతపండు యాడ్ చేస్తారండి. సో అది ఎలాగైనా టేస్ట్ బాగుంటుంది. బట్ ఈ టమాటా వేస్తే కొంచెం టమాటా ఫ్లేవర్ తగిలి మనకు పచ్చడి అనేది కొంచెం ఒక రకమైన టేస్ట్, నోటికి చక్కగా హాయిగా ఉంటుంది.
ఫీవర్తో ఉన్న ఫీవర్ తగ్గిన వాళ్ళు అలా పచ్చడి చేసే వాళ్ళకైనా కొంచెం నోటికి కమ్మగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేను టమాటా యాడ్ చేస్తున్నాను. టమాటా వద్దు అనుకున్న వాళ్ళు టమాటా స్కిప్ చేసుకుని లాస్ట్లో చింతపండు యాడ్ చేసుకోవచ్చు. టమాటా బదులు మిక్సీ వేసేటప్పుడు చింతపండు వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, చక్కగా మిర్చి అనేది చక్కగా మగ్గిపోయాయి. సో మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేసి మిర్చి పక్కన పెట్టేసేసుకుందాము, చల్లారుతూ ఉంటాయి అందులోకి. ఈ లోపల మళ్ళీ ఈ బాండీలోనే ఒక గరిట ఆయిల్ వేసేసేసి జీలకర్ర కూడా వేసి మనం పక్కన పెట్టుకున్నాం కదా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, ఆ బీరకాయ ముక్కలు తీసుకొచ్చేసి ఈ బాండీలోకి యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనం బీరకాయలోనే వాటర్ ఉంటుంది కాబట్టి సో ఆ వాటర్ అంతా మనకు దిగితేనే చక్కగా అది మగ్గినట్టు అవుతుంది. మనకు ఆ వాటర్ మొత్తం బయటకు వచ్చేసేసి మీకు మగ్గిపోతే మనకు బాగా మగ్గనివ్వాలండి. కొంతమంది ఏం చేస్తారంటే ఏ పచ్చడి అయినా పల్లీల పచ్చడి అయినా ఏంటంటే జస్ట్ అలా వేయించేసి తీసేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే పచ్చి వాసన వస్తుందండి. సో అలా మనం పచ్చి వాసన రాకుండా ఉండాలంటే ముక్కలు అనేవి కంప్లీట్గా మగ్గనివ్వాలి. ఇగో చూడండి, జీలకర్ర వేగిన తర్వాత నేను ఈ బీరకాయ ముక్కలన్నీ వేసేస్తున్నాను. సో బీరకాయ ముక్కలన్నీ వేసేసి ఒక్కసారి కదుపుకొని లైట్గా సాల్ట్ చల్లేసుకొని పెట్టేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతుంది. కొంతమంది ఏం చేస్తారంటే ఈ బీరకాయల్లో సాల్ట్ పక్కనే కోసుకున్నప్పుడే సాల్ట్ వేసేసి మనం పక్కన ఈ పచ్చిమిర్చి వేయించే లోపల సాల్ట్ వేసి ఉంచుతాం కదా బీరకాయలు. సో అప్పుడు ఆ సాల్ట్ వల్ల ఏమవుతుందంటే నీరు వచ్చేస్తుంది కాబట్టి ఆ నీరంతా పిండేసేసి ఆ బీరకాయ వేస్తారు. అప్పుడు తొందరగా మగ్గిపోతుంది. అలా అయినా చేయవచ్చండి. ఈ ముక్కలు వేసి సాల్ట్ వేసైనా మగ్గబెట్టుకోవచ్చు, లేదా కోసిన వెంటనే సాల్ట్ వేసి పక్కన పెట్టేసేసి మిర్చి వేగ లోపల ఆ సాల్ట్కి మొత్తం నీరంతా బయటకు వచ్చేస్తుంది. సో అప్పుడు బీరకాయలను శుభ్రంగా మన మొత్తం వాటర్ అంతా తీసేసేసి బీరకాయ అయినా వేసుకోవచ్చు. సో ఇలా ఏ విధంగా అయినా చేసుకోవచ్చు అండి, ఏ మెదడైనా పర్లేదు. నేను ఇక్కడ డైరెక్ట్గా ముక్కలు వేసేసి దాని మీద సాల్ట్ వేసేసానండి. సో మగ్గుతూ ఉంటాయి. ఈ మగ్గు లోపల ఇదిగో చూడండి సాల్ట్ వేస్తున్నాను. వేసి మూత పెట్టేసేసుకుందాం, మగ్గుతూ ఉంటాయి. ఈ లోపల టమాటా చూసుకుందాం. టమాటాలు రెండు తీసుకున్నాను కదా, సో రెండు టమాటాలను కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా ఏంటంటే పండిన టమాటాలు తీసుకుంటే మనకేమవుతుంది, తొందరగా మగ్గిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. పచ్చి టమాటా వచ్చేసేసి చట్నీకి అంత ఫ్లేవర్గా ఉండదు, టేస్ట్ డిఫరెంట్ తెలుస్తుందండి. పండిన టమాటాకి పచ్చి టమాటాకి టేస్ట్ అనేది మీకు తేడా తెలుస్తుంది. సో పండిన టమాటాలే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇదిగోండి ఆల్రెడీ బీరకాయలో వాటర్ బయటకు వచ్చాయి కదా, అందుకని ఇప్పుడు టమాటాలు వేసేసాను నేను. టమాటాలు వేసేసి కదిపేసేసుకొని మనం లిడ్ పెట్టేసుకొని మనం మూత పెట్టేసేసుకోవచ్చు. అప్పుడు చక్కగా మగ్గిపోతాయి. ఇది వేడి వేడి అన్నంలోకి ఒట్టి పచ్చడైనా బాగుంటుంది. దీంట్లో కొంతమంది పల్లీలు కూడా యాడ్ చేస్తారండి, అది కూడా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, జస్ట్ ఒక 5 to 10 minutes అండి, ఎందుకంటే ఆల్రెడీ బీరకాయ వాటర్ అంతా దిగేసింది కదా మనకు. సో టమాటా కూడా చక్కగా మెత్తగా అయిపోతుంది చూడండి.
సో అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారనివ్వాలి. చల్లారాకే మిక్సీ వేయండి, లేకపోతే మిక్సీ బ్లేడ్లు అవి పాడైపోతాయండి. సో ఇదిగోండి మిక్సీ వేస్తాను. మిక్సీ కూడా ఏంటంటే కచ్చా పచ్చాగా తినేవాళ్ళు కచ్చా పచ్చాగా వేసుకోవచ్చు, అంటే 1 or 2 just 1 మీద పెట్టుకొని మిక్సీ బటను అలా చేసుకోవచ్చు, లేదా ఇలా తినేవాళ్ళు ఇలా చేసుకోవచ్చు. మా ఇంట్లో కచ్చా పచ్చాగా తినరండి, అందుకని కొంచెం నేను ఎక్కువే మిక్సీ వేయాల్సి వచ్చింది. సో ఇది బీరకాయ టమోటా పచ్చడి అన్నంలోకైనా టిఫిన్లోకైనా సూపర్గా ఉంటుంది.
మీకు నచ్చినైతే please like, share and subscribe.
మీకు నచ్చినైతే please like, share and subscribe. Bell icon click చేయండి.
Bell icon click చేయండి.